జై శ్రీరామ్, జై భారత్. యేసు క్రీస్తుకు తప్పలేదు బాధలు, కర్మ. రాముడికి తప్పలే బాధలు, కష్టాలు. రమణ మహర్షికి తప్పలే రోగాలు, గ్రేట్ రమణ మహర్షి. స్వామి వివేకానందకి తప్పలే, ఆయన క్షయ క్షయనో క్షయ అనుకుంటొచ్చు. రామకృష్ణ పరమహంస, ఆయనకి గొంతు క్యాన్సర్ వచ్చింది. వాళ్ళకే తప్పలే, మనం ఎంత, మన బతుకులు ఎంత, మనుషులం ఆఫ్టర్ ఆల్. కర్మ తప్పదు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, తీర్చేస్తుంది, దూల తీర్చేస్తుంది కర్మ. కాబట్టి సత్కర్మ చేయండి, కొత్త కొత్త పాపాలు పెంచుకోకండి, బాధలు పడకండి. ప్లస్ కర్మలు వస్తాయి, సుఖ దుఃఖాలు వస్తాయి. Be ready and get ready. పక్క వస్తాయి, వద్దని వస్తాయి. ఏ మనిషి జబ్బుని కష్టాన్ని కోరుకోడు, ఎందుకు వస్తున్నాయి? వస్తాయి. మనిషి జన్మెత్తిన అంటే నువ్వు పాపపుణ్యాలు చేసినావు, రెండు చేసినావు. ఒకటి ఎక్కువ, ఒకటి తక్కువ కావచ్చు. కాబట్టి ఒకటి కష్టాలు ఎక్కువ ఉంటాయి, ఒకటి కష్ట సుఖాలు ఎక్కువ ఉంటాయి. కానీ రెండు పక్క ఉంటాయి. మనిషి జన్మెత్తిన అంటే పక్క రెండు అనుభవించాలి. జపాలు చెయ్యండి, ధ్యానాలు చేయండి, మెంటల్ స్ట్రాంగ్ ఉండండి. జిమ్కి వెళ్తే బాడీ స్ట్రాంగ్ అవుద్ది, మైండ్కి ఏం చేస్తావు? జపాలు, ధ్యానాలు. జీవితంలో ఏదొచ్చినా నిలబడే శక్తి ఉంటుంది నీకు, తట్టుకుని నిలబడతావు. కుంగిపో, లొంగిపో, డౌన్ అయిపో. జై శ్రీరామ్.